Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, లగడపాటి సర్వే కూడా వచ్చింది, ఇది రాష్ట్రంలో హంగ్ వస్తుంది అని చెప్పినట్టుగా వార్తలు అయితే రావడం చూస్తున్నాం సార్. అసలు లగడపాటి సర్వే వచ్చిందా రాలేదా, అదేం చెప్తుంది సార్?
యా, లగడపాటి మామూలుగా ఒకప్పుడు వెరీ పాపులర్, ఆయన చెప్తే చాలా దగ్గరగా ఉంటుంది అనుకునేవాళ్ళు. కానీ ఆయన టూ థౌజండ్ నైన్టీన్లో బొక్క బోర్ల లేకపోతే ఏమన్నా చెప్పొచ్చు, అలా పడ్డాడు కింద. సో ఆయన కూటమి బ్రహ్మాండమైన మెజార్టీతో వస్తుందన్నాడు, రివర్స్లో వచ్చింది. అప్పటి నుంచి ఆయన కనబడట్లేదు, వినబడడం కూడా లేదు. అయితే ఇప్పుడు ఒక సర్వే లగడపాటి సర్వే అని సర్క్యులేట్ అవుతుంది. అందులో నాకు వచ్చిన మెసేజ్ చూస్తే లగడపాటి మధు చేశారు ఈయన, లగడపాటి రాజగోపాల్ కాదు, లగడపాటి వాళ్ళ బ్రదరు మధు చేశాడు. మేబీ ఆయన గైడెన్స్ ఇచ్చి ఉండొచ్చు రాజగోపాల్ అని ఒక సర్వే సర్క్యులేట్ అవుతుంది. బట్ ఆ సర్వే లోపల మాత్రం లగడపాటి మధు పేరు కానీ రాజగోపాల్ పేరు కానీ ఏ పేరు లేదు. స్మార్ట్ పోల్ సర్వే అని ఉంది. పేరు దగ్గర ఎన్ శ్రీనివాసరావు మాచవరం విజయవాడ అని ఫోన్ నెంబరు అడ్రస్ ఉంది అనమాట. సో ఇది మధు చేయించాడు వీళ్ళ దగ్గర అనేది చెబుతున్నారు. ఈ టీంలో ఎక్కువ భాగం ఆరా మస్తానికి పనిచేసిన టీమే గ్రౌండ్ లెవెల్లో ఈ లగడపాటి మధు సర్వే కూడా పనిచేశారని చెప్తున్నారు. ఈ సర్వే ఇప్పుడు ఒక సంచలనంగా మారుతుంది. దీనికి కారణం ఏంటంటే ఆల్మోస్ట్ హంగ్ వస్తుందేమో అనిపించేట్టుగా ఉంది ఈ సర్వే. అంటే అసలు ఈ ఈ సర్వే ఏం చెప్పిందో ముందు చెప్తాను. ఈ సర్వే వీళ్ళు ఏంటంటే మూడు ఫేజెస్గా మేము సర్వే చేసాం. ప్రీపోల్ రెండు ప్రీపోల్ సర్వేలు చేసామని చెప్తున్నారు. ఒకటేమో ఏప్రిల్ నుంచి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు ఒక సర్వే చేశారు. అది తొంభై ఐదు నియోజకవర్గాల్లో అరవై వేల మంది శాంపుల్స్తో చేశారు. అది first prepoll survey. Second prepoll survey twentieth March నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ట్వంటీయత్ మార్చి నుంచి లెవెన్త్ మే వరకు చేశారు. ఇది నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో డెబ్బై ఐదు వేల మందితో చేశారు. శాంపుల్ డెబ్బై ఐదు వేల మందిని చేశారనమాట. ఇది సెకండ్ ప్రీపోల్ సర్వే. ఇక పోస్ట్ పోల్ సర్వే అది ఎప్పుడంటే ఫిఫ్టీన్త్ మే, ఎలక్షన్లో థర్టీన్త్ జరిగితే వీళ్ళు ఫిఫ్టీన్త్ స్టార్ట్ చేశారు. థర్టీయత్ మే వరకు అంటే మొన్నటి వరకు కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అంటే ఫిఫ్టీన్ డేస్ చేశారు. ఇది అరవై ఏడు నియోజకవర్గాల్లో తీసుకున్నారు. నలభై వేల మందిని శాంపుల్గా దీంట్లో చేశారు. సో వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే కూటమికి తొంభై మూడు సీట్లు వస్తాయి అనేది చెప్తున్నారు. ప్లస్ are minus eight అక్కడ అది ఇప్పుడు ఫిట్టింగ్ పెట్టింది. ప్లస్ are minus eight అంటే మైనస్ ఎయిట్ అంటే ఎంత, ఎయిటీ ఫైవ్కి పడిపోతుంది.
అవును.
సో ఎయిటీ ఫైవ్కి పడిపోతే గవర్నమెంట్ ఫామ్ చేయలేదు కదా, ఎందుకంటే ఎయిట్ ఎయిట్ ఉండాలి అక్కడ. So eight eight magic number, government form చేసే పరిస్థితి రాదు. ఒకవేళ ప్లస్ అనుకుంటే నూట ఒకటి వస్తుంది. ఇది చెప్పింది. ఇటు వైసీపీకి ఏం చెప్పారంటే eighty two plus or minus eight, అంటే వీళ్ళకి ప్లస్ వచ్చింది అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు నైంటీ వస్తుంది, వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు ఇద్దరు మెజారిటీతో. అంటే ఏంటి ఇక్కడ అర్థం, ఇంత టైట్గా ఉందనే కదా. ఒకవేళ ఈయన చెప్పింది అటు ఇటు కదిలి హంగ్ వచ్చే అవకాశం ఉందా అనేది చర్చ నడుస్తుంది. సో హంగ్ వచ్చి అంటే ఏ కాంగ్రెస్కో లేకపోతే ఇంకొకరికో ఒక రెండో మూడో పోయి వీళ్ళకిద్దరికి అటు ఇటుగా ఎయిటీ ఎయిట్ లోపల వచ్చాయనుకో, అప్పుడు పరిస్థితి ఏంది అనేది ఇప్పుడు చర్చ అనమాట. ఎందుకంటే ఆరా మస్తాన్ సర్వేలో కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఆరా మస్తాన్ సర్వే కూడా ఏం చెప్తున్నాడు, తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వరకు చెప్తున్నాడు వైసీపీకి. ఐదు పర్సెంట్ ఎర్రర్ రేట్ అంటున్నాడు. మరి ఐదు పర్సెంట్ ఎర్రర్ రేట్ అయినప్పుడు ఒక్కొక్కసారి తారుమారయ్యే అవకాశాలు లేదా, ఆయన అటు ఇటు కొద్దిగా ఏమన్నా జంప్ అయితే ఆయన దాంట్లో కూడా ఈ హంగు వ్యవహారం అయితే వచ్చే అవకాశం ఉంది. సో అంటే నిజంగానే సెపాలజిస్ట్ నైట్ మేర్ అంటారు. సెపాలజిస్ట్ నైట్ మేర్ అంటే కరెక్ట్గా చెప్పలేని పరిస్థితి కొన్నిసార్లు ఏర్పడుతుంది. దానికి కారణం ఏంటంటే టైట్ కాంటెస్ట్ ఉన్నప్పుడు పీపుల్ కూడా ఓపెన్గా చెప్పలేరు. ఇందాకే ఒక డిస్కషన్లో ఒక సీనియర్ జర్నలిస్టు ఆరా మస్తాన్ ఒక ప్రశ్న వేశాడు, మీ వాళ్ళు సర్వే చేయడానికి వెళ్ళినప్పుడు బైకుల్లో పోయి సర్వే చేశారా, కార్లలో పోయి సర్వే చేశారా, బస్సుల్లో పోయి సర్వే చేశారా, ఎందుకంటే అది కూడా ఇంపార్టెంటు, మీరు ఎవరు ఏందనే దాన్ని బట్టి కూడా అవతల వాళ్ళు మీకు చెప్తుంటారని, ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఐదు పర్సెంట్ ఎర్రర్ రేట్ వేశారు. సో బేసిక్గా ఏంటంటే మనం ఎవరిని అడుగుతున్నాము, అతను అతను లేదా ఆమె, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సను తెలుగుదేశం కూటమి కేసు ఉండొచ్చు, చుట్టూ వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు అడిగామనుకో, ఆ పర్సన్ కూడా నేను వైసీపీకే వేసానని చెప్పేయచ్చు. ఇలాంటివి అన్నీ కూడా ఉంటాయి. వీళ్ళందరికీ కూడా ఎక్స్పీరియన్స్తో ఇవన్నీ కూడా ఆలోచించుకొని వాళ్ళు చేస్తారు. బట్ అగైన్ ఇంత టైట్ వచ్చినప్పుడు హంగ్ వస్తుందా అన్న డౌట్ అయితే ఉంది. మామూలుగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటివరకు హంగ్ ఇవ్వలేదు, క్లియర్ మెజార్టీనే ఇచ్చారు. సో ఒకవేళ ఉన్న హంగ్ వస్తుందా అనేది చూడాలి. సరే, ఇది అసెంబ్లీకి సంబంధించి. వీళ్ళు పార్లమెంటుకి సంబంధించి ఏం చెప్పారంటే తొమ్మిది వైసీపీకి తొమ్మిది నుంచి పన్నెండు వస్తాయి, కూటమికి పదమూడు నుంచి పదహారు వస్తాయి అనే అనేది వీళ్ళు చెప్పారు పార్లమెంటుకి సంబంధించి. ఇక ఓటు షేర్ తీసుకుంటే కూటమికి నలభై తొమ్మిది పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది కూటమికి ఓట్ షేరు. ఇటు వైసీపీకి forty eight point one percent, అంటే one point four percent difference అనమాట. So one point four percent difference అంటే అర్థమే టైట్ అనే కదా. One percent one point four అంటే పెద్ద ఏం తే ఇది లేదు. సో వన్ పర్సెంట్ ప్లస్ తేడాతో ఎవరు గెలుస్తారనేది చెప్పడం చాలా కష్టం. వీళ్ళిద్దరు వీళ్ళు ఒక రకంగా ఇద్దరిని ఇబ్బంది పెట్టినట్టే. ఈ సర్వే చూస్తే ఇటు వైసీపీలోనూ కంగారు ఉంటుంది, అటు తెలుగుదేశంలో కూడా కంగారు ఉంటుంది. సో అది వీళ్ళు చెప్తున్నారు. అట్లాగే వీళ్ళు ప్రీపోల్కి పోస్ట్ పోల్కి తేడా కూడా చెప్పారు. కూటమి ప్రీపోల్లో forty seven point one percent ఉంటే పోస్ట్ పోల్లో ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి పెరిగింది. అంటే దాదాపు టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ కూటమికి పోల్ పోస్ట్ పోల్లో పెరిగింది. అంటే మేబీ వీళ్ళు చేసిన దానికి ఆ పోలింగ్ జరిగిన నాటికి తేడా కనబడుతుంది. అదే వైసీపీకి పెద్ద పెరగల. వైసీపీకి ప్రీ పోల్లో forty eight point three percent ఉంటే పోస్ట్ పోల్లో ఫార్టీ ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్కి తగ్గింది. అంటే పాయింట్ టూ పర్సెంట్ తగ్గింది వాళ్ళకి. అది పెద్ద తగ్గినట్టు కాదు, నెగ్లిజిబుల్. ఇక నోటా, కాంగ్రెస్, అదర్స్ అందరినీ కలిపేసి వీళ్ళు ప్రీ పోల్లో ఫోర్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంటే అది పోస్ట్ పోల్లో టూ పాయింట్ ఫోర్ పర్సెంట్కి తగ్గిపోయింది. అంటే తేల్చుకోలేని వాళ్ళు లేదా కాంగ్రెస్కి వేద్దాం అనుకున్న వాళ్ళు కూడా కూటమికి వేస్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. అంటే జగన్ వ్యతిరేక ఓటు కూటమికి వెళ్ళింది తప్ప జగన్ వ్యతిరేక ఓటు అనేది పెద్దగా కాంగ్రెస్ పార్టీ చీల్చలేదు, అంటే షర్మిల చీల్చలేదు అనేది ఒక అభిప్రాయం. ఈవెన్ ఆరామస్తాన్ కూడా ఏం చెప్తున్నాడు, షర్మిల జగన్ ఓటే చీల్చింది, దాదాపు మూడు పర్సెంట్ చీల్చింది, దీనివల్ల అనేక చోట్ల వైసీపీకి ఇబ్బంది అయింది, దాదాపు మూడు ఎంపీ సీట్లు వైసీపీ దీనివల్లే కోల్పోతుంది అనేది కూడా ఆరామస్తాన్ కూడా చెప్తున్నాడు. అంటే ముందు నుంచి కూడా ఒక డౌట్ ఏంటంటే షర్మిల జగన్ ఓట్లు చీలుస్తుందా, జగన్ వ్యతిరేక ఓటు చీలుస్తుందా? జగన్ వ్యతిరేక ఓటు చీలిస్తే కూటమికి నష్టం, జగన్ ఓటు తీ చీలిస్తే జగన్కి నష్టం.
అవును.
సో ఇప్పుడు ఇప్పుడు వస్తున్న మనకున్న అంచనాల ప్రకారం షర్మిల జగన్ ఓటునే చీల్చినట్టుగా కనపడుతుంది. ఆ మేర కూటమికి షర్మిల వల్ల నష్టం లేదు. ఇది ముందు నుంచి గ్రహించాడు కాబట్టి చ చంద్రబాబు ఈమెకు ఇంపార్టెన్స్ ఇవ్వడం, మీడియాలో ఈమెను హైలైట్ చేయడం, తెలుగుదేశం మీడియాలో అవన్నీ చేస్తున్నారు. సొంత చెల్లెళ్ళకే అన్యాయం చేస్తాడనే నేరేటివ్ను కూడా బలంగా తీసుకెళ్లారు. సో ఈ విధంగా వీళ్ళు చెప్ చెప్పారు ఈ ఈ సర్వే. ఇక వీళ్ళు ప్రముఖుల మెజార్టీలు కూడా చెప్పారు. జగన్ డెబ్బై ఐదు వేల మెజార్టీతో గెలుస్తున్నాడు అనేది కూడా ఈ సర్వే చెప్తుంది. చంద్రబాబు నాయుడు అరవై ఐదు వేల మెజార్టీతో కుప్పం నుంచి గెలవబోతున్నాడు. పవన్ కళ్యాణ్ నలభై వేల మెజార్టీతో గెలవబోతున్నాడు పిఠాపురం నుంచి. నారా లోకేష్ కూడా మంగళగిరి నుంచి నలభై వేల మెజార్టీతోనే గెలుస్తున్నాడు.
నందమూరి బాలకృష్ణ హిందూపూర్ నుంచి ముప్పై వేల మెజారిటీతో గెలుస్తున్నాడని కూడా ఈ సర్వే చెప్తుంది. సో ఓవరాల్గా ఈ సర్వే ఒక రకమైన హంగ్ సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో వస్తుంది అనేది చెప్తుంది. ఇది కొద్దిగా ఆరామస్తాన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎందుకంటే ఆ ఎర్రర్ రేట్ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే వీళ్ళేమో ప్లస్ are minus eight ఇచ్చారు. సో కాబట్టి కొద్దిగా టఫ్గానే ఉంది. మనకి ఎల్లుండి ఈ టైంకి ఒక ఐడియా వస్తుంది, టఫ్గా ఉందా లేకపోతే ఒకరి వైపు ఉందా అన్న ఐడియా ఈ టైంకి స్టార్ట్ అవుతుంది మనకి ఎల్లుండి. సో రేపు ఒక రోజు వెయిట్ చేయాలి.
Okay sir, thank you so much sir.